రాష్ట్ర వ్యాప్తంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో 6, 7, 8 మరియు 9 తరగతుల్లో మిగిలిన సీట్ల భర్తీ కోసం విద్యార్థుల నుంచి దరఖాస్తులు తీసుకుంటున్నామని శ్రీకాళహస్తి పిఎం శ్రీ అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు జయశ్రీ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో 6, 7, 8 మరియు 9 తరగతుల్లో దరఖాస్తులను ఆహ్వానిస్తున్నామని, నేటి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నామని, దరఖాస్తు చేసుకున్న విద్యార్థులకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో ఈ నెల 25వ తేదీ పరీక్ష నిర్వహిస్తారని, ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఇతర వెనుకబడిన వర్గాల విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. శ్రీకాళహస్తిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల ఈ ఏడాది పిఎం శ్రీ పాఠశాలకు ఎన్నిక కాబడిందని, తద్వారా తమ విద్యార్థులకు మెరుగైన వసతులతో పాటు నాణ్యమైన విద్య లభిస్తుందని ఆమె సంతోషాన్ని వ్యక్తం చేశారు. తమ గురుకుల పాఠశాలను పిఎం శ్రీ పథకాన్ని సెలెక్ట్ అయినందుకు ప్రధాని నరేంద్ర మోదీకి, ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడుకు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు ఆమె ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం ప్రిన్సిపల్ని మాట్లాడుతున్నాను. మా పిఎం శ్రీ స్కూల్లోకు మా స్కూల్ సెలెక్ట్ అయినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు చాలా వసతులు కావాలి. ఈ సందర్భంగానైనా మాకు ఈ వసతులన్నీ వస్తున్నాయని చాలా సంతోషంగా మేము మా సంతోషాన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నాము. అంతేకాకుండా 6, 7, 8, 9 తరగతులు ఖాళీలున్న సీట్లు కూడా భర్తీ చేయాలని మా పై అధికారులు మాకు ఆదేశాలు ఇచ్చి వాళ్ళ దగ్గర నుండి అర్జీలు తీసుకోమంటున్నారు. ఈ రోజు నుంచి మేము అర్జీలు తీసుకొని ప్రతి క్లాసు ఫుల్ స్ట్రెంత్ ఉండే విధంగా చూసుకోవాలని చెప్పేసి ట్రై చేస్తున్నాము. అంతేకాకుండా పిఎం శ్రీ స్కూల్ తరఫున మా స్కూల్ సెలెక్ట్ అయినందుకు మా ప్రధానమంత్రి గారికి, మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, మన నారా లోకేష్ గారికి, దానికి సంబంధించిన అధికారులందరికీ పేరు పేరున చాలా ధన్యవాదాలండి. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని పేరెంట్స్కి, అంతేకాకుండా పిల్లల్ని చేర్పించాలని కోరుతున్నామండి.